దగ్గర. ఏమైందంటే నిన్న ఫుల్ పండుగ మంచిగా ప్రజలందరూ పేదవాళ్ళు పనులకు పోయి మంచిగా రెస్ట్ తీసుకొని మంచిగా పండుగ ఫుల్ నిన్న బోనాల పండుగ పిల్లలకి ఇట్లా అందరు పండుగలు చేసుకున్నారు. కానీ ఈరోజు ఎండకు అబ్బా ఎక్కడ పోవాలి, ఎండలకు ఇంటికాడనే ఉందామా అనుకొని ఓ పదకొండు నుంచి ఒకటి వరకు ఫుల్ ఎండలు కొట్టినాయి అబ్బా. ఎండలు కొట్టినాయి అసలు బా ఏంది ఈరోజు రెస్ట్ తీసుకొని రేపు పనికోదాం అనుకుంటే ఎండలకు ఉమ్మరిచ్చ ఉమ్మరిస్తుంది, ఇబ్బందులు పడుతున్నాం అని పిల్లలు అందరూ అసలు బట్టలతోని అది ఏమంటారు టవాలా కొంగులతో విసురుకుంటూ కూర్చున్నారు. అట్లాంటిది ఇది నేను ఒక అనుకునే మూమెంట్లో రెండు గంటలకు అట్లా స్టార్ట్ అయింది వర్షం. మంచిగా వర్షం పడుతుంది, అందరు మంచిగా చల్లగా హాయిగా అందరు పిల్లలు గిట్లా వండుకున్నారు, అందరు గుడిసెలో ఉన్నారు హ్యాపీగా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ అందరూ. వెరీ గుడ్, చాలా బాగుంది వర్షం. వర్షం వస్తే ఎంత చల్లగా ఉందో చూడు. మనం ఇంకొకటి ఎంత ఎండకైనా బయట తిరుగుతాం కానీ వర్షం వానమ్మ వచ్చే వరకే అసలు బయట తిరగం మనం. కానీ వాన లేనిదైతే వ్యవస్థ ఏది నడవదు. రైతులకు మంచిగా శుభోపాయం. మంచి వర్షానికి జొన్న చేలకు, ఈ వర్షానికి జొన్న చేలు, కంది చేలు, మామిడి మన మక్క చేలు అన్నీ మంచిగా పూత పడతాయి. అందుకు రైతులు మంచి మంచి అరుదైన పదును. ఈ పదునులో రైతులు చాలా హ్యాపీగా చేలల్లో పని చేసుకుంటుంటారు. అయితే ఈ వర్షాన్ని చూసి చిన్న చిన్న చినుకులు చూసి ఎంత చల్లగా బాగా ఎంత మంచి వర్షం పడుతుంది. ఈ వర్షాన్ని చూసి నాకేమనిపిస్తుందంటే ఆయా మన తెలంగాణ ప్రజాగాయకుడు గోరటి వెంకన్న గారి పాట యాదికి వస్తుంది. ఏ పాట అది? నేను చిన్నప్పుడు వింటుంటే, వానొచ్చెనమ్మా వరదొచ్చెనమ్మా వానతో పాటుగా ఉనుకొచ్చెనమ్మా, అయ్య వానొచ్చెనమ్మా వరదొచ్చెనమ్మా వానతో పాటుగా ఉనుకొచ్చెనమ్మా, సెట్ల కురుల మీన బొట్లు బొట్లు రాలి గట్ల బండల పైన గంధముల వారేటి, వానొచ్చెనమ్మా వరదొచ్చెనమ్మా వానతో పాటుగా ఉనుకొచ్చెనమ్మా, కొత్త నీటిగా వచ్చి కోనేట్లా చేరి, కొత్త నీటిగా వచ్చి కోనేట్లా చేరి పచ్చని నాసును పలగా చీరేసింది, వానొచ్చెనమ్మా వరదొచ్చెనమ్మా వానతో పాటుగా వణుకొచ్చెనమ్మా, చెట్ల కురుల మీన బొట్లు బొట్లు రాలి గట్ల బండల పైన గంధములే వారింది, కోడి కోడి పుంజును జుట్టు నెగవాకింది, బర్ల మందనేమో సేలల్లో దింపింది. వానొచ్చేనమ్మా వరదొచ్చేనమ్మా, వానతో పాటుగా ఉనుకొచ్చేనమ్మా. పారాడి పారాడి గోరాది పారాడి పారాడి గోదారిలో కలిసి కృష్ణమ్మ పాదాలు ఇష్టంగా తగిలింది. వానొచ్చేనమ్మా వరదొచ్చేనమ్మా, వానతో పాటుగా వణుకొచ్చేనమ్మా. కక్క కప్పకేమో ఇందు కప్పకే కోనెట్ల కప్పకేమో ఇందు కోరిక లేపింది, పచ్చని పొలాల ప పరిడే పరిడమంత వదిలింది. వానొచ్చేనమ్మా వరదొచ్చేనమ్మా, వానతో పాటుగా వణుకొచ్చేనమ్మా. వానొచ్చేనమ్మా వరదొచ్చేనమ్మా, వానతో పాటుగా వణుకొచ్చేనమ్మా. అట్లా నాకు అసలు పాడడానికి వస్తలేదు, ఎప్పుడో విన్నా చాలా బాగుంది పాట. గోరటెంకన్న పాటలు చాలా బాగుంటాయి. ఇట్లా వానలో నడుచుకుంటూ కూడా కొందరు ఏం చేస్తారంటే వానలో నడుచుకుంటా వాళ్ళు ఊర్లో సంతకు పోతారు. హైదరాబాద్లో గల్లీల్లో సంత కానీ, హైదరాబాద్లో కొన్ని ఏరియాల సంతలు కానీ, ఊర్లో సంతలు కానీ తీసుకుంటే గోరటెంకన్న కూడా మా ఊర్లో కూడా మంచి పాట పాడేవాడు. పాటలు ఆ ఊర్లో దశ తీసుకొని ఏం పాడుతుంటే అంటే అన్న పాట దశకు వస్తుంది. సంత మా ఊరి సంత, వారం వచ్చినా సరేనా, ఇంత వాన వచ్చినా సరే ఈ అమ్మ ఊర్లో పోయి సంతలు పనులు పొద్దుకులు పనులు చేసుకుంటారు. అమ్మలు అక్కలు అన్నోళ్ళు అందరు కలిసి తక్కువ పని చేసుకుని వర్షం వచ్చిన అయితే గుడ్డ వేసుకుని గుడ్డ వేసుకుని ఉరుకుతుండే వాళ్ళు ఉరుకుతుండే వాళ్ళు అసలు. ఎక్కడ సంతకు లేట్ అయినా సరే, నైట్ ఎనిమిది అయినా సరే కూరగాయలు, ఏమో పచ్చి మిరపకాయలు, వట్టి మిరపకాయలు, చేపలు, చికెను, కోళ్ళు పట్టుకుని సాయంత్రం వరకు వచ్చి ఎంత మబ్బైనా చేసుకుని తిని మళ్ళీ హ్యాపీగా వాళ్ళ పనుల వాళ్ళు కొనసాగించేవాళ్ళు. మరి ఆ చిన్న పాట కూడా ఒకసారి జ్ఞాపకం చేస్తాను. ఫస్ట్ లైవ్ అనేది దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఏదన్నా తెలియంది ఏమైనా చేస్తే మీరందరు నన్ను అర్థం చేసుకుంటారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అందరినీ. సంత మా ఊరి సంత, అయ్యో వారానికి ఓసారి జోరుగా నడిపేటి సంత మా ఊరి సంత, సంత మా ఊరి సంత, అయ్యో వారానికి ఓసారి జోరుగా నడిపేటి సంత మా ఊరి సంత. అట్లా సరేనా ఫ్రెండ్స్, ఏదైనా ఉంటే మాకు ఫోన్ చేయండి. మా మా మన వెలుగు న్యూస్ అని ఇది ఒక చిన్న ఈ యూట్యూబ్ ఛానల్ను మీరందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని మా హృదయపూర్వకంగా కోరుకుంటున్నా. ఇంకా నాకు తెలియంది ఏమైనా ఉంటే చెప్పండి.
కానీ దయచేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని నా హృదయపూర్వకంగా కోరుకుంటున్నా. Thank you, thank you. అందరికీ నా హృదయపూర్వకంగా సెల్యూట్ సెల్యూట్ తెలియజేస్తూ ఉన్నా.